చందమామ కథ మాలిష్ చేసేవాడు ప్రచండ దేశాన్ని ఏలే ప్రభంజన మహారాజు సైన్యాధిపతి హఠాత్తుగా మరణించాడు ఆ పదవికి కొత్తవాణ్ణి నియమించాలి అందుకు యోగ్యులైన వాళ్ళు నలుగురున్నారు అందులో ఒక ఎలా ఎన్నిక చేయాలో రాజుకు పాలు పోలేదు రాజుగారి మంగలి ఉదయం పూట వచ్చి రాజుగారి శరీరానికి నూనె పట్టించి మర్దనా చేసి స్నానం చేయించేవాడు వాడికి రాజుగారు అప్పుడప్పుడు తన సమస్యలను గురించి చెప్పేవారు ఈసారి రాజు మంగలికి తన సమస్య గురించి చెప్పాడు అంతా విని మంగలి సైన్యాధిపతికి ఉత్త శక్తి సామర్థ్యాలు ఉంటే చాలదు వల్ల మాలిన రాజభక్తి ఉండాలి దేవుడికి సేవ చేయటానికి ఎలా సిగ్గుపడడో రాజును సేవించటానికి కూడా అలాగే సిగ్గుపడరాదు అన్నాడు అది ఎలా తెలుసుకోవాలి అన్నాడు రాజు మంగలి ఉపాయం చెప్పాడు రాజు సైన్యాధిపతి పదవి కోసం ఎదురు చూస్తున్న నలుగురికి కబురు పంపాడు నలుగురు రాగానే రాజు మీకు ఒక పరీక్ష పెట్టే ఉద్దేశంతో పిలిపించాను కానీ నాకు ఒళ్ళు పట్టే మంగలికి తేలు కుట్టిందట వాడు రాలేదు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది ఇప్పటికి వెళ్ళండి అన్నాడు నలుగురు వెళ్ళిపోవటానికి బయలుదేరారు అయితే వారిలో ఒకడు తిరిగి వచ్చి మంగలి రానంత మాత్రాన తమరు బాధపడాలా దైవ సమానులైన మీకు సేవ చేయటమే కదా మా ధర్మం అంటూ రాజు వారిస్తున్నా వినిపించుకోకుండా రాజుకు నూనె పట్టించి ఒళ్ళు మర్దనా చేశాడు వాడికి సైన్యాధిపతి పదవి లభించింది వాడి పేరు సూరవర్మ ఆ తర్వాత కొంతకాలానికి మంత్రి పదవి ఖాళీ అయింది సూరవర్మ తన మిత్రుడైన మహామతికి ఆ ఉద్యోగం సంపాదించే కబురు చెప్పాడు మహామతి ఉదయమే వచ్చి రాజుగారికి మాలిష్ చేసి మంత్రి పదవి సంపాదించాడు అది మొదలు ముఖ్యమైన పదవులు ఖాళీ అయినప్పుడల్లా రాజు తనకు చక్కగా మాలిష్ చేసిన వారికే ఆ పదవులు ఇస్తూ వచ్చాడు అయితే కొన్ని కొన్ని ఉద్యోగాలకు పోటీలు పరీక్షలు అవసరం లేదు ఆస్థాన పురోహితుడు పదవి ఖాళీ అయితే పాత పురోహితుడు కొడుకు తప్ప ఆ ఖాళీ భర్తీ చేయటానికి మరొకడు లేడు తనకు మాలిష్ చేయని వారికి ఇలా ఉద్యోగాలు ఇవ్వాల్సి వచ్చినందుకు రాజుకు బాధ కలిగి తన కింద ఉద్యోగం చేసే ప్రతి వాడు మొదటి రోజు తనకు మాలిష్ చేసి తీరాలనే నియమం పెట్టాడు అటు తర్వాత రాజుగారికి ఏదో చర్మ వ్యాధి పట్టుకున్నది రాజవైద్యుడు తమరు అడ్డమైన వారందరి చేత మాలిష్ చేయించుకున్నారు ఎవడికో ఈ చర్మ వ్యాధి ఉండి తమకి వాడి నుంచి సంక్రమించింది దీనికి చికిత్స చేయగలం కానీ తమరు ఎవరు పడితే వాళ్ళ చేత ఒళ్ళు పట్టించుకోవటం మానాలి అన్నాడు రాజు రోగం నయమైంది మాలిష్ శాసనం రద్దయింది రాజు ఈ సంగతి మంగలితో చెప్పాడు మంగలి నవ్వి రాజభక్తి పరీక్షించటానికి మాలిష్ ఒక్కటే మార్గం కాదు మీరు అకారణంగా తిట్టినప్పటికీ నవ్వుతూ సహించి క్షమాపణ చెప్పుకునేవాడు రాజభక్తి గలవాడే అన్నాడు ఈ కొత్త సూత్రం మీద రాజు తన కొలువులో ఖాళీలు భర్తీ చేస్తూ వచ్చాడు మాలిష్ పద్ధతి పోయినప్పటికీ అది నుడికారంలో అలానే ఉండిపోయింది ఎవడన్నా అర్హత లేనివాడు ఉద్యోగం సంపాదిస్తే వాడు ఎవరికో మాలిష్ చేసుంటాడు అని ఇప్పటికీ అంటుంటారు కథ సమాప్తం మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం